కళల నొలుకుచు కదలి వచ్చెను ఘనుడు శంకరుడు. కలిగి కళ్యాణపు ముహూర్తము కదసిరాగా వైభవమున కళల నొలకుచు కదలి వచ్చెను ఘనుడు శంకరుడు. పురోభాగమునను విధాతయే పురోధసునిగ నడచిరాగా ఇరుకెలంకుల హరిద్వయమును వేత్ర వ్యజనములు నిరాగా వరుస సురముని మహాగణముల నిరత జయనాదములు రేగా సరస శోభామయుడు శంభుడు వరుని వేషము వరలి నిండుగా కళల నొలకుచు కదలి వచ్చెను ఘనుడు శంకరుడు. కలిగి కళ్యాణపు ముహూర్తము కదసిరాగా వైభవమున కళల నొలకుచు కదలి వచ్చెను ఘనుడు శంకరుడు. ఇంత అందపు పెళ్లి కొడుకును ఇంతవరకును చూడలేదని, ఇంత అందపు పెళ్లి కొడుకును ఇంతవరకును చూడలేదని ఇంతలింతల కనులతో జనులంత వింతగా చూచుచుండగా కళల నొలకుచు కదలి వచ్చెను ఘనుడు శంకరుడు. కలిగి కళ్యాణపు ముహూర్తము కదసిరాగా వైభవమున కళల నొలకుచు కదలి వచ్చెను ఘనుడు శంకరుడు. అంత మన్మధుగాల్చి అప్పుడు అందమందున గెలిచి ఇప్పుడు, అంత మన్మధుగాల్చి అప్పుడు అందమందున గెలిచి ఇప్పుడు కంతు వైరిగ పేరు పొందిన కాంతుడి షణ్ముఖనుతుండు, కంతు వైరిగ పేరు పొందిన కాంతుడి షణ్ముఖనుతుండు కళల నొలుకుచు కదిలి వచ్చెను గణుడు శంకరుడు. కలిగి కళ్యాణపు ముహూర్తము కదసిరాగా వైభవమున కళల నొలుకుచు కదలి వచ్చెను ఘనుడు శంకరుడు.
కడియెను శివ పదము. వడకు గుబ్బిలి రేణు వడకు వడకు గుబ్బలి రేణు ఎడదను మోదము ఎగసి ఉప్పంగగా కడిగెను శివపదము. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వె కళ్ళలొలికి శ్రీ పర్వతము పైన. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వె కళ్ళలొలికి శ్రీ పర్వతము పైన. త్రిపురధనుజాంతకుడు అపురూపమౌవరుడు త్రిపుర సుందరి గిరిజా దివ్యమౌ వధువో గోత్ర గోత్రజ పెళ్ళి కూతురు ఉమాదేవి నాదగోత్రజుడాయనట పెళ్ళి కొడుకు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వె కళలొలికి శ్రీ పర్వతము పైన. భ్రమర కుంతల చేయి పట్టినాడిదిగో మల్లెవన్నీయవాడు మల్లికార్జునుడు. సీతాద్రి తానుగా శ్రీగిరికి వచ్చి కన్యనిడే శంభునికి కనిరి వేలుపులు. సీతాద్రి తానుగా శ్రీగిరికి వచ్చి కన్యనిడే శంభునకు కనిరి వేలుపులు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వె కళలొలికి శ్రీ పర్వతము పైన. గౌరిగళమున తాళి కట్టె సర్వేశ్వరుడు మొరస సురదుందుభులు ముచ్చటలు విరిసే. ఆది దంపతులు ఆర్య మహాదేవులు నిత్య షణ్ముఖనుతులు నిండు దైవములు.
పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వె కళలొలికి శ్రీ పర్వతము పైన. దోసిలిలో దాల్చే గౌరి శేషద్రాలు మోసిన బిడియపు నగవుల ముత్యాల తలంబ్రాలు అరుణ కమల కరముల నమరిన గోరింటవన్నే సిరిమత్యములను చేసెను చిన్ని కెంపులు. వరుసను శివు శిరమున పడి భాసిలే గంగాంబులై మెరిసె సామి తెలిమేనిని సరిసరి మోత్యాలు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వె కళలొలికి శ్రీ పర్వతము పైన. శిరసున నెలవంక వెలుగు చిన్నెల చేనందగించు హరుని చేతి ముత్యాలు అమ్మ మేన పగడాలు పరస్పరపు తన్మయాల వర సంకేతాలు సరి షణ్ముఖను తులౌచు జగతికి మంగళములు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పర్వె కళలొలికి శ్రీ పర్వతము పైన సరి షణ్ముఖను తములౌచు ఈ జగతికి మంగళములు పార్వతీ పరిణయము. జగతికి మంగళము పార్వతీ శంకరుల పరిణయము జగతికి మంగళము.
పెండ్లి కొడుకాయనమ్మా ప్రియమార శంకరుడు పెండ్లి కొడుకాయనమ్మా. కళ్ళార కనరమ్మ కడు శోభలావరుడు పెండ్లి కొడుకాయనమ్మా. శంకరుడు కడు శోభలావరుడు పెండ్లి కొడుకాయనమ్మా. బూది పూచాలన్నీ పూని ఏడబోయెనో సాధు చందనాల సొగసు చక్కగా నలదే. పునక పేరులవి ఏవి కనరావేమి ఘనమౌరతనాల హార కాంతులు వెలగే పెండ్లి కొడుకాయనమ్మా. ప్రియమార శంకరుడు పెళ్లి కొడుకాయనమ్మా. పాముల దండల జాడ ఏ మాత్రము లేదు, కోమల కుసుమాల మాలలే అమరి అమరే, కోమల కుసుమాల మాలలే మరి అమరే. తోలు వలువా చందాలే తోచవు ఇటు చూడ, జాలువా జలతారుల సరిపట్టు వలువలే. పెళ్లి కొడుకాయనమ్మ ప్రియమార శంకరుడు. కళ్ళార కనరమ్మ కడు శోభలవరుడు పెళ్లి కొడుకాయనమ్మ. కెంపు జడల గుబురు కాదు సొంపుగైటు చూడరే ఇంపగు నీలాల కురులా. కెంపు జడల గుబురు కాదు సొంపుగైటు చూడరే ఇంపగు నీలాల కురుల. యముడే శశిమకుటము రూపమేమి లేనివాడు రూపేదైనా దాల్చును, రూపమేమి లేనివాడు రూపేదైనా దాల్చును. చూపెను శృంగారమూర్తి సుందరుడే షణ్ముఖనుతుడు పెండ్లి కొడుకాయనమ్మా. ప్రియమార శంకరుడు కళ్ళారా కనరమ్మ కడు శోభలవరుడు పెళ్లి కొడుకాయనమ్మా. ప్రియమార శంకరుడు పెళ్లి కొడుకాయనమ్మ.